కొమ్మారెడ్డి రాయపరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
జతల యజమానులు ఎవరైనా ఉన్నట్లయితే వారు వచ్చి వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. చైర్స్ ఏర్పాటు చేశారు జతల యజమానులకు. మీరు వచ్చి అక్కడ చైర్స్ ఏర్పాటు చేశారు కనుక ఆసీనులై కార్యక్రమాన్ని తిలకించవచ్చు.
రాధాకృష్ణ గారు ఎద్దలో అని చెప్పి ఎవరు పడితే వాళ్ళు వస్తున్నారండి, అది గుర్తుపెట్టుకోండి.
లేదు అట్లా రావద్దండి, మీరు వచ్చి మేము ఓకే సార్, మీరు అలా వచ్చి ఎద్దుల వాళ్ళమని కూర్చోవద్దు. ఓనర్స్కి మాత్రమే ఏర్పాటు చేయడమైంది అది. అంతేగాని ఇతరులు ఎవరు కూడా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కిందకి వెళ్ళమంటాం, మళ్ళీ తర్వాత ఫీల్ అవుతారు. అలా రావద్దండి. మీకు బయట చైర్స్ వేసాం, తిలకించడానికి వచ్చిన వారందరికీ కూడా చైర్స్ ఏర్పాటు చేశారు, అటువైపు ఇటువైపు, ఎలాంటి ఇబ్బంది లేకుండా అక్కడ కూర్చోవాలి మిగిలిన వారు.
3, 4 జతల వారు కూడా రెడీగా ఉండాలండి. కమిటీ వారికి సహకరించాలి. త్వర త్వరగా జత అయిపోయేసరికి జత రెడీగా ఉండాలండి.
రాని పిలుస్తున్నారు, రానిండి అయ్యా.
ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా అల్లం బాలరెడ్డి గారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. గౌరు కృష్ణ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నామండి. గౌరు కృష్ణ గారు. కానుకమాత దేవాలయ 175 వార్షికోత్సవ తిరునాళ్ళ సందర్భంగా ఈ రోజు అన్నదాన కార్యక్రమం సెయింట్ జోసెఫ్ ఉన్నత పాఠశాలలో జరుగుతున్నదండి. రైతులు ప్రదర్శకులందరికీ ఆహ్వానితులే అండి.
అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేశారు. మీరు తోసుకోవాల్సిన అవసరం లేదు. అక్కడ భోజనశాల దగ్గర పరిశుభ్రత, క్రమశిక్షణ పాటించి మీకు కావాల్సినటువంటి మోతాదులో పెట్టించుకోండి, తినండి ఇంకొకసారైనా. అంతేగాని వెయిట్ చేయొద్దు. వాటర్ ఎక్కడ పడితే అక్కడ పారబోయటం, ఇస్తళ్ళు కూడా భోజనం చేసిన తర్వాత ఆ ప్లేట్లు తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేయాలి. ఎక్కడ పడితే అక్కడ పెట్టొద్దండి. క్రమశిక్షణ, పరిశుభ్రత పాటించాలి. ఇది పవిత్రమైనటువంటి స్థలం. ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ, పరిశుభ్రత పాటించాలి.
కానుకమాత దేవాలయ 175వ వార్షికోత్సవ సందర్భంగా
3వ తేదీ అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త కూడా ఈ పోటీకి వస్తోంది సీనియర్స్ విభాగంలో.
వైఎంఆర్ ప్రతాప్ రెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. త్వరగా ప్రారంభించాలండి, ఇప్పటికే చాలా సమయం తీసుకున్నారు. హలో
అరే అరే ఆడుంటే నిన్న ఆడెత్తుకొచ్చింది.
బాయ్, దారి ఇటు కాదు, వెనక నుంచి. హలో, త్వరగా స్టార్ట్ చేయాలండి, చాలా లేట్ చేసి ఉన్నారు. అల్లం బాలరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
బాబా జత యజమాని గారు ఉంటారు, మిగిలిన ఇద్దరు కూడా చేసేయండి. జత యజమాని గారికి అనుమతి ఉంది. ఇంకా ఇతరులు ఎవరు కూడా ప్రాంగణంలో ఉండకూడదు. టీం రెఫరీస్ కమిటీ సభ్యులు, వీడియోగ్రాఫర్స్ పనిచేసేవారు తప్ప. యెహోవా ఆశీస్సులతో యర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అవునా? బాగున్నా, బాగున్నాను.
శ్రీ వెంకటేశ్వర నాలుగవ జతగా RR bulls D Rohan Babu గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. మొండి జగమొండి. ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 46 సెకండ్లలో పేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వచ్చే పోయే వెహికల్స్ అడ్డం లేకుండా లోపల పెట్టుకోండి.
యెహోవా ఆశీస్సులతో యర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. యర్రసాని సుబ్బయ్య గారు కానుకమాత 170 దేవాలయ 175వ వార్షికోత్సవ తిరునాళ్ల మహోత్సవ శుభ సందర్భంగా నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు జూనియర్స్ విభాగంలో రెండవ జత ప్రదర్శనలో ఉన్నాయి.
12 గంటల నుంచి అన్నదాన కార్యక్రమం, భోజనాలు అందరికీ కూడా ఏర్పాటు చేశారు. అందరూ కూడా 12 గంటలకు వెళ్ళి భోజనం చేయాలి. అక్కడ ఎవరు కూడా తొక్కిసలాడొద్దు, తోసుకోవద్దు. మీకు కావాల్సిన వారు అందరికీ కూడా ఏర్పాటు చేశారు. కొంచెం లేట్ అవుతుంది అంతే తప్పితే ఎవరికి కూడా భోజనం లేదనేది లేదు. అందరికీ కూడా ఎంతమంది వచ్చినా సరే భోజనం ఉంది. పరిశుభ్రత, క్రమశిక్షణ పాటించాలి. 20 స్టాళ్ళు పెట్టారండి, తోసుకోవద్దు ఎవరు కూడా. స్టాల్ దగ్గర ఖాళీ లేకపోతే తర్వాత ఇంకో స్టాల్ దగ్గరికి వెళ్ళండి. యర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 47 సెకండ్ల ముందంజలో ఉన్నవి. యర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. యర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. యర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. కేతిరెడ్డి తేజమూర్తి గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
యర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. యర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్స్ కేతినేని తేజోమూర్తి గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రామ భీమా. నాలుగో జతగా ఆర్ఆర్ బుల్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, మొండి జగమండి జత రెడీగా ఉండాలి. బయటకే మాకయ్యా, ఇక్కడేదో నలుగురికి అని తెచ్చి అందరికీ వాళ్ళు ఇస్తే బయట అక్కడ బయట ఏర్పాటు చేశారు, బయట వాళ్ళు తాగండి. వెళ్ళి వేదా స్వీట్స్ వారు ప్యూరిఫై మినరల్ వాటర్ సప్లై చేస్తున్నారు. మూడవ జత వారు రెడీగా ఉండాలి.
చింతా వెంకటేశ్వర్లు గారు ఫర్నిచర్ షాప్ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
యర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
యర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 10 నిమిషములు ఉన్నది.
సుబ్బారెడ్డి అన్న,
సలివెల్ల థామస్ రెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
సుబ్బారెడ్డి అన్న.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది.
సింగారెడ్డి ఫాతిమారెడ్డి గారు ఆక్స్ఫర్డ్ స్కూల్స్ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
పైకి మెడకాయ పైకి ఎత్తి దేవుడు పట్టుకున్నప్పుడే మనకు వచ్చేది. పని చేసిన చెప్పు, నాకు చేస్తేనే మరి పందాలు ఇవ్వాలి. దామోదరాడికి పందాలు వచ్చినాయి చూడు,
యర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా, మూడవ జతగా నందతేజ డైరీ ఫార్మ్స్ కేతినేడి తేజమూర్తి గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రామా భీమా.
దామోదరాడికి ఎన్ని పందాలు కొట్టి పెట్టిందో. ఆ ఎద్దు అయితే మా ఊరు నేను ఎకరమని కాదు, అసలు ఆ ఎద్దు మా ఊరిది, దామోదరెడ్డి తోలేడు.
కానుక దేవాలయ 175వ వార్షికోత్సవ శుభ సందర్భంగా కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు జూనియర్స్ విభాగంలో రెండవ జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జత వారు రెడీగా ఉండాలి, నాలుగో జత వారు రెడీగా ఉండాలి. మరికొద్ది సేపట్లో భోజనాలు కూడా ప్రారంభిస్తారు. అందరూ కూడా భోజనం చేసి వెళ్ళాలి. నందతేజ డైరీ ఫార్మ్స్ కేతినేడి తేజమూర్తి గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నందతేజ డైరీ ఫార్మ్స్ కేతినేని తేజమూర్తి గారు. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. యర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కేతినేని తేజమూర్తి గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు రెడీగా ఉండాలి.
కానుకమాత దేవాలయ 175వ వార్షికోత్సవ తిరునాళ్ళ సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమం జరుగుతున్నదండి. స్టార్ట్ అయిందండి. తిని వచ్చేవాళ్ళు తిని రావాలి. రైతులు, ప్రదర్శకులందరికీ ఆహ్వానమేనండి. మహా అన్నదాన కార్యక్రమం మొదలైందండి.
హలో,
సింగారెడ్డి ఫాతిమారెడ్డి గారు, ఆక్స్ఫర్డ్ స్కూల్స్, గుంటూరు వారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
5 నిమిషములో ఉన్నది. నందతేజ డైరీ ఫార్మ్స్ కేతినేని తేజమూర్తి గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనకు రావాలి. మూడవ జతగా.
తర్వాత వారు రెడీగా ఉండాలండి.
4 నిమిషములో ఉన్నది.
తరువాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా సిస్టర్ మార్గరెట్ గారిని, రవి గారిని, మమతా గారిని, సంధ్య గారు, అనిల్ గారు, దీప్తి గారు పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
జతల యజమానులకు, తిలకించడానికి వచ్చినటువంటి వారికి అందరికీ కూడా ఈరోజు భోజనాలన్నీ కూడా అందరికీ కూడా ఒకేసారి భోజనం మొత్తం అందరికీ కూడా, భక్తులకు, తిలకించడానికి వచ్చినటువంటి వారికి, పశు పోషకులకి, వారి టీంకి, వారి యొక్క సహాయకులకి అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేశారు. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
కానుక మాత దేవాలయ 175వ వార్షికోత్సవ తిరునాళ్ళ సందర్భంగా మహా అన్నదానము స్టార్ట్ అయి ఉన్నదండి. రైతులు మరియు ప్రదర్శకులందరికీ ఆహ్వానాలండి. అందరూ రెడీ అయి ఉన్నది, స్టార్ట్ అయి ఉన్నదండి.
యర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
రమారెడ్డా?
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. యర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నందతేజ డైరీ ఫార్మ్స్ కేతినేని తేజమూర్తి గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రావాలి. 2 నిమిషములు ఉన్నది.
మహా అన్నదాన కార్యక్రమం మహిళలకి బోటింగ్ లో అండి, పురుషులకి సెయింట్ జోసెఫ్ హై స్కూల్ ఎదుట జరుగుతున్నది.
రెండు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు వచ్చే జతలు.
సింగారెడ్డి ఫాతిమారెడ్డి గారు, ఆక్స్ఫర్డ్ స్కూల్స్ గుంటూరు వారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
రెండు చేతులు ఎద్దల పందెలకు వచ్చారని చెప్పు ఒకరు ఇంటికాడ. నేను ఎద్దల పందెంకి వచ్చాను రెండు చేతులు కానీ ఒకరు చెప్పమ్మా ఇంటికాడ. ఎవరో పిల్లగాడిని పంపించి నేను ఎద్దల పందెం కాడికి వచ్చి రెండు చేతులు.
తరువాత జత వారు త్వరగా రావాలండి. మూడో జత వారు
సరేలే.
ఒక్క నిమిషము ఉన్నది. యర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
30. యర్రసాని సుబ్బయ్య గారు.
మూడో జత వారు రావాలండి.
సమయము పూర్తయినది.
తరువాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఈ రోజు మనకి రెండో బహుమతిగా కోరుతున్నాము.
యర్రసాని సుబ్బయ్య గారు, నందతేజ డైరీ ఫామ్, యర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత
మరియు చింతా వెంకటేశ్వర్లు గారు కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
1888 అడుగుల 3 అంగుళములు. 1888 అడుగుల 3 అంగుళములు. నందతేజ డైరీ ఫార్మ్స్, కేతినేడి తేజోమూర్తి గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. మీ జత రావాలండి.
సుబ్బారెడ్డినా?